ఓం శ్రీమాత్రే నమః. మూకపంచసతిలో మందస్మిత శతకంలో అరవై తొమ్మిదవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. శైత్య ప్రక్రమమాశ్రితోపి నమతాం జాడ్యా ప్రదాం దోనయా రావా వ్యంజన పేసలోపి గిరిసే వైమల్యముల్లాసయన్ లీలాలాప పురస్సరోపి సతతం వాచం యమాన్వీణయా కామాక్షి స్మితరోచిషాం తవ సముల్లాసః కథం వర్ణ్యతే. ఓ కామాక్షిదేవి, నీ చిరునవ్వు చల్లగా ఉన్నప్పటికీ నీకు నమస్కరించే వారి జాడ్యాన్ని అపహరిస్తోంది, అనగా పోగొడుతోంది. పరమేశ్వరుడి మీద ప్రేమని ప్రకటిస్తున్నప్పటికీ ఎప్పుడూ స్వచ్ఛంగానే ఉంటుంది. విలాసంగా ప్రసంగించటంలో ముందు ఏదైనప్పటికీ ఎప్పుడూ మౌనుల మనసుల్ని సంతోషపరుస్తుంది. ఇలా విరుద్ధమైన పనుల్ని అందంగా చేసే నీ చిరునవ్వు కాంతుల వికాసాన్ని నేను ఎలా వర్ణించగలను తల్లి? ఓం శ్రీమాత్రే నమః.